చేయడానికి నువ్వు వకీలకు డబ్బులు కావాలి. శ్రీనివాస్, నా తమ్ముడిని పంపిస్తానంటే వాడు శ్రీను, ఆడు ఒకడు శ్రీబాబు అంటే వాడు ఉన్నాడు, ఆడు ముద్దపప్పు, వాడు రాలేదా నా ఇంటికి? వాడు రాలేదా నా ఇంటికి? నీ తమ్ముడు వచ్చి నా భార్య దగ్గర నేను లేకుండా డబ్బులు తీసుకుపోలేదా? శ్రీధర్ బాబు రా, అయ్యప్ప స్వామి గుళ్ళ ప్రమాణం చేద్దాం. ఇది నీ చరిత్ర. నువ్వా నీ చరిత్ర చెప్పేది? ఇదా నీ చరిత్ర? నీ తమ్ముడు అనేటోడు, నీ తమ్ముడా ఎమ్మెల్యే నువ్వా? ఎమ్మెల్యే నువ్వు పెట్టుకొని నీ తమ్ముణ్ణి వసూలు చేపిస్తున్నావు. ఎంతమందిని మొన్న భారతీయ జనతా పార్టీ ఒక అభ్యర్థిగా నేను మంత్రిల సభ పెడితే నేను పుట్టిన గ్రామం నుంచి నా దళితులు అనేటోళ్ళు నా యొక్క నన్ను ఆశీర్వదించడానికి వస్తే నీ తమ్ముడు అనేటోడు నా దళితుల మీద పోయి దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తున్నాడట. నేను చెప్తున్నా శ్రీధర్ బాబు, నేను అంబేద్కర్ బిడ్డని, నేను ఒక దళితుణ్ణి, నేను దేశముల్నే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల నాయకుణ్ణి, నేను జాతీయ నాయకుణ్ణి. ఆఫ్టర్ నువ్వు ఒక ఎమ్మెల్యే, నీ బతికేందో నాకు తెలుసు. కాబట్టి శ్రీధర్ బాబు, నువ్వు అవాకులు చవాకులు నా కార్యకర్తల మీద, బీజేపీ పార్టీ నాయకుల మీద, దళితుల మీద కేసులు పెట్టిస్తే నేను నీ మీద కేసు పెడతా. నేను నీ మీద, నీ తమ్ముని మీద, నీ మీద కేసు పెడతా. అవసరం అనుకుంటే నేను నీ కుటుంబం మీద.